నమస్కారం, నేను మిస్ సిఎస్. ఉచిత విద్యుత్ పథకాన్ని వేగంగా అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలను రూపొందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా 200 యూనిట్ల లోపు విద్యుత్ను వినియోగించే వారి ఇంటిపైన సోలార్ ప్యానెళ్లను ఏర్పరచడానికి ఉన్నటువంటి అవకాశాలను ప్రభుత్వం పరిశీలించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలను ఈరోజు మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వంపై ఎంత భారం పడుతుంది అన్న వివరాలను అందించాలని విద్యుత్ డిస్కంలను ప్రభుత్వం ఆదేశించడం అనేది జరిగింది. ఇక్కడ విద్యుత్ డిస్కంలు ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో రాష్ట్రంలో టోటల్ గా 1,31,48,000 విద్యుత్ కనెక్షన్లు ఉన్నట్టు వారు తెలియజేశారు. ఇందులో 200 లోపు విద్యుత్ను వినియోగించే కనెక్షన్లు ఇక్కడ 1,05,00,000 వరకు ఉన్నాయని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ 1,05,00,000 కనెక్షన్లకు 200 యూనిట్లను ఫ్రీగా ఇవ్వాలి అంటే ఇక్కడ డిస్కంలకు 350 కోట్లు ప్రతి నెల చెల్లించాలని డిస్కంలు తెలియజేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఈ 1,05,00,000 మంది ఈ బిల్లుల రూపంలో డిస్కంలకు నెల నెల 350 కోట్లు చెల్లిస్తున్నారు. ఈ విధంగా టోటల్ గా సంవత్సరానికి 4,200 కోట్లు చెల్లిస్తేనే ఈ ఉచిత విద్యుత్ను ఇవ్వగలుగుతాము అని చెప్పేసి డిస్కంలు ప్రభుత్వానికి స్పష్టం చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ అధికారులు మరొక ప్రత్యామ్నాయ మార్గాన్ని కూడా అన్వేషించడం అనేది జరిగింది. ఆ ప్రత్యామ్నాయ మార్గం ఏంటి అంటే ఇక్కడ 1,05,00,000 కుటుంబాల ఇంటిపైన సౌర విద్యుత్కు సంబంధించినటువంటి సోలార్ ప్యానెళ్లను అమర్చినట్టయితే ఇక్కడ ఈ డిస్కంలకు 4,200 కోట్లు సంవత్సరానికి చెల్లించవలసినటువంటి అవసరము లేదు అని చెప్పేసి ఉన్నతాధికారులు అభిప్రాయపడడం అనేది జరిగింది. అయితే ఇక్కడ 1,05,00,000 కుటుంబాలకు సౌర విద్యుత్తును అందించి సోలార్ ప్యానెళ్లను అమర్చాలంటే 10,000 కోట్లు అవసరమవుతాయని, ఇది ప్రభుత్వానికి భారం అవుతుందని కూడా ఉన్నతాధికారులు ప్రభుత్వానికి నివేదించడం అనేది జరిగింది. ప్రతి ఇంటి పైన 2 కిలోవాట్ల సౌర విద్యుత్కు సంబంధించిన ఫలకాలను అమర్చాలంటే ఇక్కడ 1,30,000 రూపాయలు ఖర్చు అవుతుందని, ఈ 1,30,000 రూపాయలలో ఇక్కడ కేంద్ర ప్రభుత్వము 36,000 రూపాయలను సబ్సిడీగా అందిస్తుందని, మిగిలినటువంటి 94,000 రూపాయలను ప్రభుత్వం భరించినట్టయితే భవిష్యత్తులో ఇక్కడ ఈ సోలార్ విద్యుత్ వల్ల పూర్తిగా ప్రజలకు ఈ 200 యూనిట్ల లోపు విద్యుత్ అందే అవకాశం ఉందని చెప్పేసి విద్యుత్ ఉన్నతాధికారులు ప్రభుత్వానికి నివేదించడం అనేది జరిగింది. ప్రభుత్వం ఇంకా నిర్ణయం అనేది తీసుకోలేదు. ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా గానీ ఈ ఉచిత విద్యుత్కు సంబంధించి విధి విధానాలు ఖరారైన తర్వాత ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్ సమాచారాన్ని Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.